నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Harish Tenneti, life coach, motivational speaker. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ rajesh mahasena గురించి వీడియోస్ చాలా వైరల్ అవుతున్నాయి. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారు ఎవరికి కూడా తృప్తిగా లేదు, ఇలాంటి వాడికి ఇచ్చారేంటి అన్న ఒక దీంట్లో ఉన్నారు. అయితే ఆయన కూడా మీద మీద వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, అగ్రవర్ణ కులాల ఆడపిల్లల్ని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకోండి, మీరు ఎక్కడైనా వెళ్ళండి, దుబాయ్లో ఉండండి, ఎక్కడైనా ఉండండి, నేను స్పాన్సర్ చేస్తాను, నాకు తెలిసిన వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు ఫైనాన్షియల్గా అనే ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో అది ఎప్పుడో చేసింది, అపోజిషన్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆ వీడియో కావాలని వైరల్ చేస్తున్నారు అని చెప్తున్నారు. సరే చెప్పారు, అది ఎప్పటిదో కదా. మరి ఇప్పుడు బ్రాహ్మణులందరూ నన్ను యాక్సెప్ట్ చేశారు, బ్రాహ్మణుల గురించి ఎంతో మందితో మాట్లాడించి వీడియోలు పెడుతున్నారు, ఎందుకు ఇదంతా చేయాల్సిన అవసరం ఏంది? ఆయన ఏమన్నా అంటే కనుక అంబేద్కర్ గారు చెప్పింది ఇదే, రాజ్యాంగంలో రాసి ఉంది ఇదే, కులాల గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, దళితుల్ని అభ్యుదయపరచడానికి నేను ఉన్నాను అని అంటారు. అంటే ఒక్కరికి మంచి చేయాలి అంటే ఒక్కరిని నీచంగా చూపించాలా ఏంటి అసలు ఏమవుతుంది ఇదంతా?
చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. నేను పాలిటిక్స్లోకి వెళ్లకుండా దీని రియాలిటీ చెప్తాను, ఇది ఎటు పోతుందో చెప్తాను. ఓకే, సో ఎవరైనా వినేవాళ్ళు కూడా యాజ్ అ లైఫ్ కోచ్ నా పని అందరు బాగుండాలి, నా దగ్గరికి అందరు ఏడుపుతూ వస్తారు. నేను ఒక రూపాయి తీసుకోకుండా, వన్ రూపీ కూడా తీసుకోకుండా నా టైం పెట్టి వాళ్ళకి I will show them way, ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచిస్తే లైఫ్ బెటర్గా ఉంటుంది. యాజ్ ఎ డాక్టర్గా, యాజ్ ఎ సర్జన్గా నా పనే అది. I see suffering a lot. So అందుకని ఇలాంటి వాళ్ళ వల్ల ఏమవుతుందో చెప్తా. ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడా ఇవ్వలేదా, నాకు టీడీపీకి కానీ పాలిటిక్స్ కానీ సంబంధం లేదు. బట్ ఇది ఎంత ఇంపార్టెంటో చూడండి. ఒక మనిషి మనిషి ఒక వర్గం అమ్మాయిల్ని లేపుకొచ్చేయాలరా, చంపేయాలరా, ఆర్ దేవు దేవతల్ని తిట్టేయాలరా, ఇలాంటి మాటలు ఇలాంటి మాటలు ఎవరన్నా సరే, అది ఏ దేవుడైనా సరే, హిందూ దేవీ దేవతలని ఎవ్వరు ఎలాంటి మాట అనకూడదు. ఎందుకు అంటే we are living in a Hindu country. Hindustan అనే హిందుస్థాన్ అని ఎందుకంటే పాకిస్తాన్ అంటే ముస్లింలలాగా ఉంటారు, హిందుస్థాన్లో హిందువులు ఎక్కువ ఉంటారు, వేరే వాళ్ళు ఉండరని కాదు, హిందువులు ఎక్కువ ఉంటారు కాబట్టి అలాంటి ఎక్కువ ఉన్న కంట్రీలో హిందూ దేవీ దేవతల్ని పూజిస్తారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడకూడదు అన్నది స్ట్రిక్ట్ రూల్ రావాలి. నెంబర్ వన్ నెంబర్ వన్ వాళ్ళు ఏం మాట్లాడారు, దాన్ని తర్కించారు, క్వశ్చన్గా అడిగారు, అవన్నీ ఎంకరేజ్ చేయకూడదు అసలు. నువ్వు నిజంగా క్వశ్చన్ అడగాలి అంటే ఒక మఠానికి వెళ్ళి ఆ మఠం యొక్క గురువు ఉంటాడు, ఆ గురువు దగ్గర కూర్చొని అడగాలి.
అలా అడగకపోతే we can talk any nonsense. A plus B whole square నేర్పించారా మీకు? ఏ ప్లస్ బి ఎందుకు? సి ప్లస్ డిని అన్యాయం చేశారా? చెప్పండి, సి ప్లస్ డిని అన్యాయం చేశారా? ఏ ప్లస్ బి ఎందుకు అన్నారు అన్నాడు అనుకోండి, అసలు సెన్స్లెస్ ఆర్గ్యుమెంటే. అంటే ఏ ప్లస్ బి మీకు ఎక్కువైపోయారు, సి ప్లస్ డి తప్ప అని సెన్స్లెస్ ఆర్గ్యుమెంట్ తీసుకురావచ్చు. ఎందులోంచైనా ఎందులోంచైనా ఒక దరిద్రమైన ఆర్గ్యుమెంట్ ఈజీగా పికప్ చేయొచ్చు. So very important that Hindustan, హిందువులుండే కంట్రీలో హిందూ దేవి దేవతల్ని, మన ఆచారాలు, మన ఇంట్లో తిండి, మన నమ్మకాలు, మన వ్యవహారము, everything is dependent on our Puranas, our culture, మొత్తం అంతా కూడా మన హిందీ దేవ దేవి దేవతల చుట్టే తిరుగుతుంది.
అవును.
అలాంటి వాళ్ళని ఎవ్వరూ కూడా ఆ దేవి దేవతలను అనకూడదు. That should be the first rule in this country. లేకపోతే ఈ గొడవలు ఆగవు ఎన్ని రోజులకైనా సరే. ఈ ఈజీగా ఫేమస్ అవ్వాలి అంటే ఆ జాతి వాళ్ళు దొంగలు, ఈ జాతి వాళ్ళు పాపం అణిగిపోయారు అని చెప్పడం చాలా ఈజియెస్ట్ థింగ్.
అసలు ఇప్పుడు అలాంటిది ఉందా? దళితులు అని చెప్పి సపరేట్గా వాళ్ళని ట్రీట్ చేయడము, అది ఎప్పుడో ఏ రీజన్స్ వల్లనో దేని గురించో చేసినావు కదా, ఇప్పుడు ఎక్కడ మనం అలా చూడట్లేదు.
ఇది ఇది పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. జరిగింది, అలాంటివి జరిగాయి అని మనము చదువుకున్నట్టే, మనం ఎప్పుడు చూడలేదు, ఓకే, మనము చదువుకున్నట్టే. కాకపోతే
అంటే నాకు ఇక్కడ తెలిసింది ఏంటంటే ప్రతి దానికి ఒక రూల్స్ అనేవి ఉంటాయి, ముట్టకపోవడానికి, ఇంట్లోకి రానివ్వకపోవడానికి, ఏదైనా కానీ దాన్ని బేస్ చేసుకొని ఆ టైంలో అలా చెప్పుండొచ్చేమో. అంత దానికి అంటరానితనాన్ని అంటగట్టారు బ్రాహ్మణులే, బ్రాహ్మణుల వల్లనే ఇలా అయ్యింది, ప్రతిసారి అదే ఎందుకు తీయటం?
ఇది ఇది నెవర్ ఎండింగ్ టాపిక్ అండి. నేను మీకు అదే చెప్తున్నా.
అవును, ఆఫ్ కోర్స్, అవును.
మీకు నేను నేను చెప్పే పాయింట్ ఏంటంటే, దీనిలోకి వెళితే వాళ్ళు మొండిగా అరుస్తారు తప్పితే they will not come out of it. నేను సొల్యూషన్ చెప్తున్నా. సొల్యూషన్ ఏంటంటే, ఇప్పుడు మీ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళకున్న ఏదైతే ఫ్యామిలీ ఉంటుందో అలాంటి వాళ్ళు, వాళ్ళు కూడా కాదు, అలాంటి కులం ఉన్న వాళ్ళు మా తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాతని చంప మీద కొట్టాడు. ఇప్పుడు నేను మీ చంప మీద కొడతా
<laughs> సిల్లీగా అనిపిస్తుంది.
కదా. సో ఇది ఎలా ఆలోచించాలి మనం? యాజ్ ఎ కంట్రీ ఎటు వెళ్తున్నాం ఒక దేశంగా? సో ఇప్పుడు ఏం చేయాలి? పోనీ ఇలా మా ఒకళ్ళు ఎవరో ఇలాంటి వాళ్ళని తొక్కేశారు అనుకుంది, ఇప్పుడు ఏం చేయాలి? వీళ్ళందరూ వెళ్ళి మళ్ళీ ఇప్పుడున్న వాళ్ళందరినీ ఒక యాభై సంవత్సరాలు తొక్కాలి. దేశం ఎటు వెళ్తుంది?
ఒక యాభై సంవత్సరాలు ఎవరినో ఎవరో తొక్కే అనగా అని అని చేశారు అనుకుందాం. ఇప్పుడు ఏం చేయాలి? అనుచుడలేదేం లేదు, అందరికీ సమాన హక్కులు, అందరూ మంచిగా చదువుకోండి, అందరికీ ఆరోగ్యం ఉండాలి, అందరూ అందరి మాట ఎవ్రీ వన్ should accept, అందరం కలిసికట్టుగా ఉండాలి. ఎంత బాగుంది అంటే అప్పుడెప్పుడో మీరు అనగదొక్కారు కాబట్టి ఇప్పుడు అనగదొక్కాలి అనుకున్నాం అనుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు సోకాళ్ళు బ్రాహ్మణులు అనుకునే వాళ్ళ పిల్లలు ఒక యాభై సంవత్సరాల తర్వాత ఈ స్టోరీ చెప్పి వాళ్ళు మళ్ళీ వీళ్ళ మీద ఎన్ని రోజులు ఇట్లా?
మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. రైట్.
ఇప్పుడున్న విజ్ఞతతో వేదాలు అని గూగుల్లో కొడితే వేదం మొత్తం నేర్పిస్తారు. ఇంకేంటి తొక్కింది? మొత్తం రెడీగా ఉంది. వేదములు నాకు నేర్చు ఏదైనా సరే. ఎలాన్ మస్క్ అనేవాడు రాకెట్, స్పేస్ ఎక్స్ రాకెట్ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాడు. ఇంకేంటి మనం దాచిపెట్టేసుకుంది? బ్రాహ్మణులనే కావచ్చు, హయ్యర్ కులాలని కావచ్చు, లోవర్, ఈ కులాల గోలలోకి వెళ్ళినన్ని సేపు దేశం ముందుకు పోదు.
రైట్.
దీనికి సొల్యూషన్ ఏంటంటే, ఎక్కడైనా కులం పేరు చెప్పి ఎవరైనా అనుస్తున్నారా, లిస్ట్ రాసి తీసుకురా, వాళ్ళని మనం జైల్లో అయిపోదాం. ఎక్కడైనా సరే అవసరానికి కులం పదం వాడుతున్నాడా వాడిని వెంటనే జైలు వేయాలి. They are much more dangerous. ఏంటంటే ఒక డిబేట్ వచ్చింది, ఒక అతను ఇట్లాగే యాభై రూపాయలు ఓ యాభై రూపాయలు, అప్పుడు యాభై, ఇప్పుడు ఐదు వందలు, ఐదు వందలు ఎందుకు ఇస్తా, ఐదు వందలు ఎందుకు ఇస్తా, ఏమ్రా పెద్ద కులమోడు అని రెచ్చిపోతున్నావురా అని వాడు గొడవ పెడతాడు. అడిగింది ఐదు వందలే. సో పాయింట్ is, కులము మతము అని చెబుతూ ఆ కార్డు వాడుకునే వాళ్ళు ఎక్కువ.
రైట్. అవును.
నిజంగా కూడా మన ఎంతమంది పని చేస్తుంటారు, ఎంతమంది కలిసి కట్టుకు, ఎంతమంది హయ్యర్ పొజిషన్లో ఉన్నారు, అలాంటి వాళ్ళు హయ్యర్ పొజిషన్లో ఉన్నారు. ప్రాబ్లం అంతా ఆ అలాంటి వాళ్ళు హయ్యర్ పొజిషన్లోకి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళ పొజిషన్ని తప్పుకు వాడుకుంటారు, which should never happen in a country.
Right.
ఇప్పుడు మహాసేన ఆయన కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఒక స్టేజ్ వచ్చాక there is no కుల మత ప్రాంత అలాంటివి చూసుకుని వెళ్ళకూడదు.
Rajesh. రైట్.
అందరూ అందరూ బాగుండాలి. నువ్వు యాభై ఏళ్ళు నువ్వు దొక్కావు, తర్వాత నేను యాభై ఏళ్ళు దొక్కుతాను, తర్వాత వీళ్ళు అటు పోతారు, వీళ్ళు, దీనివల్ల ఏమవుతుందంటే యాజ్ ఎ కంట్రీ మనం పెరగం. ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తా, ఇక్కడ కొద్దిగా చదువుకుని కొంచెం తెలివైన ఉన్నవాడు ఫస్ట్ ఆప్షన్ ఏంటి? అమెరికాకి వెళ్ళిపోవడం.
అమెరికా, అవును, అబ్రాడ్ వెళ్ళిపోతాను.
ఈజీగా వెళ్ళిపోతారు అబ్రాడ్కి. ఎందుకంటే ఈ ఇక్కడంతా పడి ఈ గోలంతా పడే కంటే హ్యాపీగా కంఫర్టబుల్ లైఫ్ ఉండొచ్చు కదా.
ఈ గోలా, అవును. రైట్.
అక్కడేం గొప్పగా లేదు లైఫ్, బట్ ఇందులోంచి అయితే బయటపడచ్చు కదా. India is the only country where మన కంట్రీ సిటిజన్షిప్ వదిలేసి వేరే కంట్రీ గ్రీన్ కార్డ్ కోసం ఆతృత పడుతున్నారు అంటే ఎంత దౌర్భాగ్యంలో ఉన్నామో తెలుస్తుంది.
మన కంట్రీ సిటిజన్షిప్ను వదులుకుని వేరే కంట్రీ సిటిజన్ అయిపోవాలి అనే ఒక దరిద్రం ఎందుకు వస్తుంది అంటే ఎందుకోసం.
రైట్.
ఇందులో ఒకటి కులం పేరుతో మమ్మల్ని ఇలా చేశారు అలా చేశారని ఒక బ్యాచ్, రెండో బ్యాచ్ డబ్బు, మనీ ఉంది boss, they can make anything happen. డబ్బున్న వాళ్ళు ఏదైనా చేయించగలుగుతారు. ఈ రోజుల్లో మీ దగ్గర మనీ ఉందా, within eight months to ten months మీరు గొప్ప క్యాండిడేట్ అయిపోవచ్చు.
ట్రూ.
నేను స్పెసిఫిక్గా నా వీడియోలు కానీ నా మ్యాటర్స్ కానీ నాకు ఎవ్వరూ ఉండకూడదు, నాకు ఫెసిలిటీస్ ఉండకూడదు, ఎందుకంటే నిజం మాత్రమే చెప్పాలి, ఫ్యాబ్రికేట్ చేయదలుచుకోలేదు. దీనికి నేను ఇలా బొట్టు పెట్టుకొచ్చి ఇలా చెప్తే నేను ఒక వర్గానికి చెందినవాడిని, లేకపోతే బొట్టు పెట్టుకోకుండా ఇలా క్యాప్ పెట్టుకొస్తే ఒక వర్గానికి అనే ఒక ఒక స్ట్రక్చర్ రాకూడదు. నిజం అర్థం చేసుకోవాలి. ఎవడైతే విన్నవాడు ఉంటాడో వారు why we have we are fighting all this. ఇప్పుడు నిజంగా వాళ్ళు ఎవరో మనం ఎప్పుడెప్పుడెప్పుడు ఒకేసారి అనుకుందాం, ఆర్ వీళ్ళు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి మనం కూడా ఎదురుపడాలి, గొడవ పడాలి అనే బ్యాచ్ కూడా తయారైపోయారు ఇప్పుడు. సో ఇలా చేయడం వల్ల దేశం ఏం ముందుకెళ్తుంది
అనేది ఒకటే ఆలోచించాలి. రైట్.
అన్నది వెరీ వెరీ ఫండమెంటల్ రైట్. అది Fundamental ఆలోచన ఇలా ఉండాలి.
Okay.
ఇలా ఉంటే ఇప్పుడు ఆయన తప్పు చేసి ఒక వర్గం అమ్మాయిల్ని లేపుకొచ్చేసేయండి నేను రక్షణిస్తా అన్నవాడిని బై ఛాన్స్ కూడా హయ్యర్ పొజిషన్స్ ఇవ్వకూడదు. అది మంచా చెడా, ఆయన మంచోడా మారిపోయాడా, ఇది సెకండరీ. ఆయన ఎవరైనా కానీ, ఆయన పేరు కూడా చెప్పట్లేను. ఒక మనిషి తప్పు చేసి ఒక వర్గాన్ని తిట్టి he should never become a M L A, M P, పెద్ద క్యాండిడేట్ అవ్వకూడదు.
Right sir.
అది వెరీ ఇంపార్టెంట్ రూల్. మన జ్యుడిషియల్ సిస్టమ్ తీసుకురావాలి, ఎలక్టరేట్ తీసుకురావాలి. అలా ఒక వర్గాన్ని ఇప్పుడు హిందూయిజం మీదైతే అన్ని రకాల దాడులు అన్నమాట. క్రిస్టియానిటీ, లేకపోతే ఇస్లాము, లేకపోతే బుద్ధిజము, నాస్తికులు, లేకపోతే ఇంకెక్కడ ఇంకెక్కడ, ఇలా అన్ని రకాలుగాను హిందూ దేవదేవతను తిట్టడం, వైరల్ అవ్వడం, కొన్ని రోజులు నేనంతా మీ మంచి కోసమే చేస్తున్నాను అని వీళ్ళ వాళ్ళ కేటగిరీ వాళ్ళకు మీకోసం, మా అంబేద్కర్ కోసం నేను పోరాడుతున్నానని చెప్పుకునేవాడు వాళ్ళ పదవి కోసం తప్ప నిజంగా ఒక ఎజెండా క్రైటీరియా ఉండదు.
Right sir.
Money కోసమే, అబ్సల్యూట్ ఫర్ డబ్బు. పోనీ అలా కాదు, డెవలప్మెంట్ అవుతుంది, మిగతా వాళ్ళు ఏమైపోయినా ఓకేనా? అప్పుడు ఎవరో కడుపులో పొడిచారు, నేను నిన్ను కడుపులో పొడుస్తాను, ఇది ఎప్పటికీ అవ్వదు.
రైట్.
ఒక స్టేజ్ వచ్చాక నవ్వు దీని లోపల ఉన్న ఇంట్రికసీస్ ఏంటి, గ్రౌండ్ లెవెల్లో ఎలా పనిచేయాలి, ఎలా బెటర్ అవ్వాలి, ఆపర్చునిటీ ఇవ్వకపోతే నన్ను ఆ కులం వాడు కాబట్టి ఆపర్చునిటీ ఇవ్వట్లేదని, ఛాన్స్ దొరకకపోతే నాకు అలాంటి కులం వాడు కాబట్టి ఛాన్స్ దొరకట్లేదని, అంతవరకు కులం మతం కూడా వద్దు, నేను తెల్లగా ఉన్నాను నాకు ఛాన్స్ ఇవ్వలే అన్న వాళ్ళని చూశాను.
రైట్.
వాళ్ళు వాళ్ళు ఒకటిరా బాస్, వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు, నేను తెల్లగున్నా కదా తెలిసిపోయింది వాళ్ళకి, అందుకని ఇవ్వలే అనేవాళ్ళు ఉన్నారు.
Right sir.
అలాంటి వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇదంతా కూడా మనకి చాలా తెలివిగా ఆలోచిస్తున్నా, సైంటిఫిక్గా ఆలోచిస్తున్నా అనే బ్యాచ్ లేయర్లు లేయర్గా తయారు చేసి మన నెత్తి మీద రుద్దారు. దీనివల్ల ఎంతమంది సైకలాజికల్గా ఎఫెక్ట్ అవుతున్నారో నాలాంటి వాళ్ళకి తెలుసు. ఒక పెద్ద బిజినెస్ మాది, నిజంగా డబ్బులతో చేసుకుంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్తో ఎందుకురా నీకు ప్రాబ్లం అంటే మదర్స్ ఇలా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో, ఫాదర్స్ ఇలా ఉండాలి అనే కాన్సెప్ట్తో, నా కులం వాళ్ళు ఇలా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో, నా ప్రాంతం వాళ్ళు ఇలా ఉండాలి అనే కాన్సెప్ట్స్తో అన్నెసెసరీ మైండ్లో పెట్టుకుని ఎన్నో మానసిక రుగ్మతలు తెచ్చుకుంటున్నారు. సో అందుకని ఫస్ట్ నా ప్రతిపాదన ఇలాంటి టాపిక్ వచ్చినప్పుడు అలాంటి వ్యక్తులకి ఎవరైతే వేరే కులము, మతము, ప్రాంతము వాళ్ళని వాళ్ళ అమ్మాయిల్ని ఎత్తుకొచ్చేయండి, మర్డర్లు చేసేయండి అని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు. అది ఏదైనా కానీ వాళ్ళు మంచా చెడా సెకండరీ. రెండు, you should not make them trending. నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్ చెప్తుంటాను, ఒక పాన్ స్టార్ పదేళ్ళు పదిహేను ఏళ్ళు పాన్ స్టార్గా చేసి బాగా డబ్బులు సంపాదించుకుని ఓ ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకుని మారిపోయిందంట. ఆమెను ట్రెండ్ చేశారు. ఆమె మంచిదే అయి ఉండొచ్చు, ఆమె పర్సనల్ లైఫ్ మనకు అవసరమే లేదు, కానీ that should not be trend. ఎందుకంటే ఎంతోమంది అమ్మాయిలు పేరెంట్స్ మా దగ్గరకు వచ్చి ఇలాంటి ఇండస్ట్రీకి వెళ్ళిపోయిందండి, అక్కడ అన్యాయం అయిపోయిందండి, ఇప్పుడు వెనక్కి తీసుకురాలేకపోతున్నాము, తీసుకొచ్చిన అమ్మాయి ట్రామటైజ్ అయిపోయి ఇంటి లోపల రూమ్ నుంచి బయటకు రావట్లేదు, వాళ్ళు ఎలా వెళ్తారు, ఓ పదేళ్ళు చేస్తాం, తర్వాత ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకుంటే మేము మంచిదాన్ని, ఎందుకు అందులో పడ్డం ఎందుకు అసలు?
రైట్.
సో అలాంటివి ట్రెండ్ చెయ్యకూడదు.
Okay.
ఎవరైనా ఇంకో వర్గాన్ని తిడుతుంటే అది ఏ వర్గమైనా కానీ, ఎవరు ఏ ప్రాంతం ఏ కులమైనా కానీ, హయ్యర్ కులమా లోవర్ కులమా, ఒక కులం వాళ్ళు ఇంకో కులం వాళ్ళని తిడితే they should never be given a higher authority.
Right sir.
Very important. And ఈ అన్నిటికీ కూడా మెయిన్ కారణము మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనకి తగ్గట్టుగా తయారు చేసుకోలే. అందుకే బ్రెయిన్ డ్రైన్, కొద్దిగా మార్కులు వచ్చి కాస్త తెలివి ఉంటే వాడు అమెరికాకి వెళ్ళిపోతాడు, ఆస్ట్రేలియా వెళ్ళిపోతాడు, ఇండియాలో ఉండడు.
అవును,
ఇక్కడ మిగిలిపోయిందంతా ఎవరు?
మామూలు.
ఎవరైతే కొద్దిగా తక్కువ వచ్చిందో అడ్జస్ట్, డబ్బులు పెట్టుకోలేక వెళ్ళలేని వాళ్ళు. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు కూడా డబ్బులు బాగుండాలి, వాళ్ళకి మంచి చదువు ఉండాలి, ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, ఇంత చేసుకోలేని వాళ్ళంతా ఇక్కడ ఉండి ఇలాంటి చిన్న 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 గొడవల్లో పడిపోతున్నారు.
రైట్.
దేనికి ఫైట్ చేయాలి? అందరికీ ఎడ్యుకేషన్. ఎవరైనా సరే అలా గుళ్ళోకి వీళ్ళు రానివ్వను, ఇలా అన్టచబుల్ ఉంటే లిస్ట్ రాసుకొచ్చి వాళ్ళని కొట్టాలి, లిస్ట్ రాసుకొచ్చి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేయాలి.
రైట్.
ఆ లీగల్ సిస్టమ్ కరెక్ట్గా లేనంతసేపు ఎవరికి మైక్ దొరికితే వాళ్ళకి సమ్ ర్యాండమ్ థింగ్ చెప్పేయచ్చు. నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి, అప్పుడు అలా అన్నావు కాబట్టి, ఇప్పుడు ఇలా ఈజీ బాబు చెప్పడము, చెప్పడం అంతా ఈజీ కాదు, చేయడం తెలుసు. But everyone if they think in that aspect, ఈ రెచ్చగొట్టే బ్యాచ్లందరినీ మనం ఎంకరేజ్ చేయకపోతే, నువ్వు ఓకే పొగిడావు తిట్టావు, ఏం చేస్తున్నావు నా కమ్యూనిటీకి?
వాళ్ళని ఏమన్నా తిట్టా ఓకే, ఏం చేస్తున్నావు నా కమ్యూనిటీకి?
అది రియలైజ్ అవ్వాలి జనాలు ఫస్ట్.
అది గనక వాళ్ళకి ఆలోచన వస్తే ఈ కులం, మతం, ప్రాంతం ఇవి జరిగాయంటే we will all grow together.
Right sir.
ఇదే జరగాలి, ఇదే జరిగింది. నేను ఇంకా ఆశ్చర్యపోతుంటాను, ఒకవేళ అగ్రవర్ణాలు లేకపోతే అణగారిన వర్గ వర్ణాలు అని నిజంగా మన లోపల జనాల్లో ఉంటే అసలు ఈ మాత్రం కూడా ఉండం.
అవును సార్.
ఎవరో ఇలాంటి పొలిటికల్గా వాడుకునేవాళ్ళు తప్ప నిజంగా ఎట్ గ్రౌండ్ లెవెల్ ఎవరికి లేదు.
అవును.
కానీ ఇప్పుడు ఆ విషం ప్రతి సెకండ్ ఆ విషం నాటుతున్నారు. మీరు అలాంటి వాళ్ళు అప్పుడెప్పుడో అప్పుడెప్పుడో జరిగింది అప్పుడు ఆ లెక్కన ఆలోచిస్తే మనం ఇప్పుడు బ్రిటిష్కి వెళ్ళి బ్రిటన్కి వెళ్ళి బ్రిటిష్ వాళ్ళందరినీ కొట్టి రావాలి, మమ్మల్ని దొక్కారా అని.
కానీ మనలో మనమే కొట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
So very very important. అలాంటివి జరిగాయా జరగలేదా అనే డిబేట్ కూడా బంద్ చేయాలి.
Right sir.
జరిగుంటే ఎవరెవరికి జరిగా వాళ్ళు లిస్ట్ రాసుకుని అవేంటో చూసి వాళ్ళకి అన్నీ ఇచ్చేసేసి సాల్వ్ చేస్తే హ్యాపీయా, సంథింగ్ should happen. ఆ పెద్ద తరహాగా ఈ కుల సంఘాలు వాళ్ళు will come to one end, దీన్ని సాల్వ్ చేద్దాం అనేటట్టుగా ఆలోచించాలి. కానీ నువ్వింత అంటే నేనంత అంటా, నేనంత అంటే నువ్వింత అంటా అని you will not go anywhere.
Right sir.
దీనివల్ల చాలా మానసిక సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందులు పడతాం, యాజ్ ఏ కంట్రీ వెనకబడిపోతాం, ఎప్పటికీ వెనకబడిపోతాం.
Right sir.
నువ్వు ఇప్పుడు నువ్వు హిందుత్వం బాగా ఉంది కాబట్టి ఇప్పుడు మోడీ ఉన్నాడు కాబట్టి మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు, మోడీ లేనప్పుడు మేము చెప్తాం మా సంగతి అంటే that way ఏం అచీవ్ చేస్తారు? దేశాన్ని నాశనం కదా. సో అలా ఎప్పుడు ఆలోచించకూడదు, ఎవడు ఆలోచించకూడదు, ఎవ్వరు కూడా అలాంటి రాంగ్ స్టేట్మెంట్స్ ఆలోచించకూడదు.
రైట్.
ఇది వెరీ ఇంపార్టెంట్. ఎవరు ఏ వర్గాన్ని తిట్టినా సరే వాళ్ళకి పొలిటికల్గా వాళ్ళకి అసలు ఛాన్స్ ఇవ్వకూడదు.
అవును సార్. పొలిటికల్‌గా ఇంకా వాళ్ళు ఎక్కువ స్టేజెస్ మీదకి వచ్చి మాట్లాడాలి, జనాల్ని అడ్రస్ చేయాలి కాబట్టి ఇలాంటివి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి.
It's very
Thank you sir.
yeah yeah చాలా ఇంపార్టెంట్.
Thank you so much.